ఇతరుల కార్లను తనఖా పెట్టి మోసాలకు పాల్పడుతున్న ఓ నిందితుణ్ణి అరెస్టు చేశారు గోదావరికని వన్ టౌన్ పోలీసులు అతని నుండి నాలుగు కార్లు ఒక మొబైల్ ఫోన్ను స్వాధీనం చేసుకొని రిమాండ్కు తరలించారు మేరకు శుక్రవారం సాయంత్రం వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏసీపీ మడత రమేష్ మాట్లాడుతూ పూర్తి వివరాలు వెల్లడించారు గోదావరికని ఎల్బీ నగర్కు చెందిన ప్రణయ్ భాస్కర్ నెల నెలా కిరాయి ఇస్తానని కొంతమంది కారు యాజమాన్లను నమ్మించి వారి కార్లను వేరే చోట తనఖా పెట్టాడు వాటిపై సుమారుగా పది లక్షల వరకు అప్పు చేసి జల్సాలకు పాల్పడ్డాడు నెలవారికి రాయలు ఇవ్వకుండా కారు యాజమాన్లు కళ్ళు గప్పి తిరుగుతున్నాడు దీంతో బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టగా అసలు విషయం వెలుగులోకి వచ్చిందని ఏసీపీ రమేష్ తెలిపారు ఈ దందాలో ప్రణయ్ భాస్కర్కు సహకరించిన మరో ఇద్దరు నిందితులు పరారిలో ఉన్నారని వారిని కూడా త్వరలో అదుపులోకి తీసుకుంటామని చెప్పారు కాగా అవసరాల కోసం వాహనాలను తనఖా పెట్టుకునే వారి పూర్తి వివరాలు తెలుసుకోవాలని లేదంటే డబ్బులు ఇచ్చేవారు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందని ఏసీపీ సూచించారు ప్రజలను బెదిరింపులకు గురి చేస్తూ మోసాలకు పాల్పడే వారి పట్ల కఠిన చర్యలు చేపడతామని హెచ్చరించారు వేరే చోట దాని కిరాయికి వచ్చి చదివిస్తా అని చెప్పేసి అంటే దానికి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది కారు తీస్తే ఈ ప్రణయ్ భాస్కర్ ఏం చేశారంటే ఈ కారు తీసుకొని పోయి వేరే వాళ్ళ దగ్గర దాన్ని కిరాయికి పెట్టి ఆ డబ్బులు తిరుపతికి ఇచ్చే విధంగా ఒప్పందం కూడా చూసుకొని కొద్ది రోజుల తర్వాత దాన్ని డబ్బులు ఇవ్వకుండా ఆ కారుని తీసుకొచ్చి ఇతను తన సొంతానికి వేరే వాళ్ళ దగ్గర పిలో పెట్టి డబ్బులు వాడుకొని మోసం చేయడం చేసింది నాకు డబ్బులు ఇవ్వట్లేదు కారు ఇవ్వట్లేదని దాన్ని ఫిర్యాదు మీద తేల్చి నమోదు వేసి ఈ ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది ఫోదర్ అండ్ వన్ టర్మ్స్ ఆధ్వర్యంలో ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది దీనిలో ఈ ప్రణయ్ భాస్కర్ అతను గోడ తిరుపతి అనే ఒకరి దగ్గరనే కాకుండా ఇంకా ముగ్గురు దగ్గర ఇదే విధంగా కార్లు మీకు రెండు పెట్టిస్తానని చెప్పి చెప్పి మోసం చేసి కొద్ది రోజులు ఆ కార్లను వాళ్ళకి సంబంధించిన కార్లను కొద్ది రోజులు రెంట్కు పెట్టి ఒక రెండు మూడు నెలలు డబ్బులు ఇచ్చి ఆ తర్వాత ఆ కార్లను తీసుకొచ్చి నేను సొంతానికి వాడుకోవడం లేదంటే సంతానం వేరే వాళ్ళ దగ్గర వాటిని ముక్ ఆ వాడుకోవడం ఈ మోసం చేసే క్రమంలో కూడా ఈ మోసం పడగలుగుతుంది ఈ ప్రణయ్ భాస్కర్తో పాటు ఇంకా అతనికి సంబంధించిన ఇద్దరు పుష్పలత శ్రీనివాస్ అనే వాళ్ళు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయినట్టు ఆ తేలింది ఈ ప్రణయ్ భాస్కర్ను కోర్టు పర్మిషన్ తీసుకొని అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి నాలుగు కార్లు ఒక సెల్ ఫోన్ స్వాధీనం చేసుకొని ఈరోజు కోర్టు పంపడం జరుగుతుంది ఈ సందర్భంగా గోదావరికని ప్రాంత ప్రజలకు విజ్ఞ పోలీసు వాళ్ళ విజ్ఞప్తి ఏంటంటే తెలిసిన అయినప్పటికీ కూడా వెహికల్స్ ఎవరైనా అత్యవసరం ఉంది వెహికల్స్ పుదోపెట్టి డబ్బులు కావాలంటే వాటి యొక్క పూర్తి వివరాలు తెలుసుకోకుండా వాటి ఓనర్ల గురించి పూర్తిగా తెలుసుకోకుండా డబ్బులు ఇచ్చి మోసపోవద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం తెలిసిన వారే ఎక్కువ మోసం చేస్తారు తెలిసి ఎంత తెలిసిన అయినప్పటికీ కూడా వేరే వాళ్ళ వెహికల్ తీసుకొచ్చి పెట్టినప్పుడు కానీ లేకుండా మరే ఇతర తాకట్టు పెట్టే క్రమం లోపల ఎలాంటి ఆశలకు ఎక్కువ వడ్డీలకు ఆశలకు పోయి మోసపోవద్దు విషయంలో వన్ టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డితో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు కాగా నిందితుని పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన హెడ్ కానిస్టేబుల్ రమేష్ సదానందం కానిస్టేబుల్ మధుకర్ను ఎస్సీపీ అభినందించారు